మన తెలుగులో కొన్ని సామెతలు చాలా నిఖార్సైన నిజాలుగా ఉంటాయి. తన దాకా వస్తే గాని తలకి పట్టదు అనేది ఒక సామెత వాటిల్లో ఒకటి. కథ పేరు Putra Vaatsalyam. రచించిన వారు శ్రీ కె రామనాథబాబు. ఇది 68 సంవత్సరాల క్రితం చందమామలో ప్రచురితమైన కథ. ఒకప్పుడు పాటలీపుత్రాన్ని ఏలిన సూరవర్మ చాలా కఠిన హృదయుడు. యుద్ధరంగంలో ఆయన ఎంత పరాక్రమం చూపేవాడో ఓడిపోయిన వారి పట్ల కూడా అంతే క్రూరంగా ప్రవర్తించేవాడు. ఆయన పరిపాలనలో నేరస్తులకు తరచూ మరణదండన జరుగుతూ ఉండేది. మరణదండన విధించిన వారికి శిరచ్ఛేదం చేయటమో ఉరి తీయడమో కాకుండా సూరవర్మ వారిని సింహాలతోనూ పులులతోనూ పోట్లాడించి వాటి చేత చంపించి తాను వినోదం చూసేవాడు. ఇటువంటి కిరాతకుడే ఉండి కూడా సూరవర్మకు తన కొడుకు పైన అమితమైన ప్రేమ. ఆయనకు ఉన్నదే ఒక్క కొడుకు. అతని పేరు చంద్రవర్మ. తండ్రి ఎంత కఠినమైన హృదయం కలవాడో చంద్రవర్మ అంత సుకుమారమైన మనస్సు కలవాడు. ఎవరి మనసు బాధపడినా అతను నొచ్చుకునేవాడు. చంద్రవర్మకు సుబుద్ధి అని ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళిద్దరూ ఒకే వయసు వాళ్ళు. చూడ్డానికి కూడా ఇంచుమించు కమలపిల్లల్లాగా ఒకే పోలిక కలిగి ఉండేవాళ్ళు. చంద్రవర్మ, సుబుద్ధి ఒకే గురువు వద్ద చదువు నేర్చుకున్నారు, అస్త్రవిద్య నేర్చుకున్నారు. వారిద్దరూ 20 ఏళ్ల ప్రాయం వాళ్ళై ఉండగా సూరవర్మ జయంత దేశంపై దండెత్తిపోతూ సేనల వెంట తన కుమారుణ్ణి అతని స్నేహితుణ్ణి కూడా యుద్ధానికి తీసుకుపోయాడు. చంద్రవర్మ యుద్ధంలో పాల్గొనటం అదే మొదలు. యుద్ధం త్వరలోనే ముగిసింది. జయంత దేశపు రాజు అయిన రణజితుడు చిత్తుగా ఓడిపోయి తన కోట విడిచి అడవులలోకి వెళ్ళి దాక్కున్నాడు. ఆయన దాగిన స్థలం బహు కొద్ది మందికే తెలుసు. సూరవర్మ కోటలో ప్రవేశించిన వెంటనే రణజిత మహారాజు కుమార్తె ఊర్మిళ కన్నీరు కార్చుతూ ఆయన కంటపడింది. ఊర్మిళ అసాధారణమైన అందగత్తె. జయంత దేశపు రాజుకు ఆమె ఒక్కతే కుమార్తె. ఆమెను చూస్తూనే సూరవర్మ ఆమెను పెళ్లాడ నిశ్చయించాడు. తాను గెలిచిన రాజ్యం కన్నా ఊర్మిళ ఆయనకు ఎక్కువగా కనిపించింది. ఊర్మిళను చూడగానే చంద్రవర్మ కూడా ఆమెను ప్రేమించాడు. ఆమె కన్నీరు అతన్ని చాలా కలవరపరిచింది. జయంత దేశాన్ని ఓడించడంలో తాను కూడా పాల్గొన్నందుకు అతనికి చాలా కష్టం వేసింది. తన తండ్రి శత్రువుల పట్ల చాలా క్రూరుడు. ఊర్మిళను కానీ ఆమె తండ్రిని కానీ ఆయన ఎక్కడ సింహాలకు వేసిపోతాడోనని అతను చాలా భయపడ్డాడు. అతను అవకాశం చూసుకుని ఊర్మిళ ఉండే గదికి వెళ్ళి ఆమెతో, ఓడిపోయినందుకు విచారించకు, నీ కంట నీరు కారుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ఇది చూసే కన్నా నేను యుద్ధభూమిలో దెబ్బతిని రక్తం కార్చినా ఇంత బాధపడి ఉండేవాడిని కాదు. నా తండ్రి నా మాట తీసివెయ్యడు. ఆయనతో చెప్పి మీకు మాకు గౌరవప్రదంగా ఉండే పద్ధతిలో సంధి జరిగేటట్టు చూస్తాను అన్నాడు.
మొదట ఊర్మిళకు చంద్రవర్మ మీద ఆదరభావం లేదు. ఎందుకంటే తన తండ్రికి కష్టాలు తెచ్చిన శత్రుకోటిలో ఈ చంద్రవర్మ కూడా ఉన్నాడు. కానీ అతని మాటలు వింటున్న కొద్దీ ఊర్మిళకు అతనిపైన మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆమె క్రమంగా తన ఆశలన్నీ అతని మీదే పెట్టుకోసాగింది. తనలాగే తన కొడుకు కూడా ఊర్మిళను ప్రేమిస్తున్నాడని సూరవర్మకు తట్టలేదు. కానీ ఊర్మిళ చంద్రవర్మను ఎలాగైనా మంచి చేసుకుని తన తండ్రికి లాభం చేకూర్చాలని ప్రయత్నిస్తున్నట్టు ఆయన అపోహపడ్డాడు. ఆయన వెంటనే తన కొడుకును పిలిచి, నాయనా, రణజితుడు పరారీ అయినాడు. సంధి సంప్రదింపులు సాగించటానికి ఎవరూ లేరు. రణజితుడి కోసం వెతికిస్తున్నాను. ఇక్కడ వ్యవహారాలు ఇప్పట్లో ముగిసేలాగా లేవు. కనుక నువ్వు మన శిబిరానికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసుకో. సంధి జరిగే సమయానికి నీకోసం కబురు చేస్తాను అన్నాడు. ఊర్మిళను విడిచి వెళ్ళటం చంద్రవర్మకు ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ తండ్రి ఆజ్ఞ శిరసావహించక తప్పదు. అతను తన ప్రాణ స్నేహితుడైన సుబుద్ధిని పిలిచి, అన్నా, ఊర్మిళను 1000 కళ్ళతో కనిపెట్టి ఉండు. ఆమెకు మనం తప్ప వేరే దిక్కులేరు. నాయనగారిది రాతి గుండె, నీకు తెలుసు కదా. అందుచేత ఏ రోజు వార్తలు ఆ రోజు నాకు రహస్యంగా పంపుతూ ఉండు. ఊర్మిళ ఎటువంటి పరిస్థితుల్లోనూ విచారపడకుండా చూడవలసిన బాధ్యత నీది అని హెచ్చరించి సైనిక శిబిరానికి వెళ్ళిపోయాడు. కుమారుడు వెళ్ళిపోగానే సూరవర్మ ఊర్మిళ వద్దకు వెళ్ళి ఆమెతో చాలా మంచిగా, నీవు నన్ను పగవాడిలాగా చూడవలసిన అవసరం లేదు. నేను మీ వంశానికి గాని రాజ్యానికి గాని మీకు గాని ఎట్టి అపకారము చేయదలచలేదు. ఒక్క షరతుపైన మీ తండ్రితో సంధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ షరతు ఏమిటంటే నీవు నన్ను పెళ్లాడాలి. ఈ సంగతి మీ తండ్రి గారికి కబురు చేయవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత సూరవర్మ తన భటులతో రాజకుమార్తెను ఖైదీగా చూడవద్దని, ఆమెను కోటలో స్వేచ్ఛగా తిరగనీయమని చెప్పాడు. కానీ ఆయన తన నమ్మిన బంటులను ఇద్దరిని పిలిచి ఊర్మిళతో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో వేగు కాయమని హెచ్చరించాడు. సూరవర్మ కోరిన ప్రకారం తండ్రికి కబురు పంపమని ఊర్మిళ తమ మంత్రితో చెప్పి తనతో ఒకసారి మాట్లాడి వెళ్ళమని సుబుద్ధిని పిలవనంపింది. సుబుద్ధి ఊర్మిళాదేవి గదిలోకి వెళ్ళడం చూసిన వేగువాళ్లు సూరవర్మకు ఈ వార్త తెలిపారు. సుబుద్ధిని తక్షణం పెడరెక్కలు విరిచి కట్టి ఖైదులో వెయ్యవలసినదిగా సూరవర్మ తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. వారు వచ్చేలోపుగా సుబుద్ధి జరిగినదంతా తెలుసుకున్నాడు. సూరవర్మ ఊర్మిళను పెళ్లాడ నిశ్చయించాడు. కానీ ఆమె చంద్రవర్మనే పెళ్లాడ కోరుతున్నది. ఈ విషయం ఏ విధంగానైనా చంద్రవర్మకు తెలియజేస్తానని సుబుద్ధి ఊర్మిళకు మాట ఇచ్చాడు. కానీ ఇంతలోనే రాజభటులు వచ్చి అతన్ని పట్టుకుపోయి ఖైదులో వేశారు. మంత్రి పంపిన కబురు అంది అరణ్యంలో రహస్యంగా దాగి ఉన్న రణజిత మహారాజు తన కోటకు రహస్య మార్గాన తిరిగి వచ్చాడు. తన కుమార్తెను సూరవర్మ పెళ్లాడటానికి ఆయన ఆమోదించాడు.
సంధిపత్రం తయారు చేయడానికి, ఊర్మిళను సూరవర్మకిచ్చి వివాహం చేయడానికి మంచి రోజు నిర్ణయించబడింది. అక్కడ సైనిక శిబిరంలో ఉన్న చంద్రవర్మకు సుబుద్ధి నుంచి ఏ వార్త రాలేదు. అతను ఆందోళన చెందాడు. దీనికి తగ్గట్టుగా సైనికులలో కొన్ని పుకార్లు బయలుదేరాయి. రణజిత మహారాజు కోటకు తిరిగి వచ్చాడని, తొందరలోనే సంధి జరగబోతున్నదని, తామంతా పాటలీపుత్రానికి తిరిగి పోవచ్చునని సైనికులు చెప్పుకోసాగారు. ఒక రాత్రి చంద్రవర్మ సామాన్య దుస్తులతో సైనిక శిబిరం నుంచి కోటకు బయలుదేరాడు. దారి వెంబడి జనం చెప్పుకునే మాటలను బట్టి మర్నాడే తన తండ్రి ఊర్మిళను వివాహం చేసుకోబోతున్నాడని, రాజద్రోహ నేరం కింద సుబుద్ధిని ఖైదు చేశాడని అతనికి తెలిసింది. అతను కోట ప్రవేశించి నేరుగా ఖైదుకు వెళ్ళాడు. అక్కడి పహారా వాళ్లతో తాను సూరవర్మ కుమారుడని చెప్పి సుబుద్ధి వద్దకు తనను తీసుకుపొమ్మన్నాడు. బాబు, మీ తండ్రి గారు ఆయనను రేపు సింహాలకు వేస్తారు. ఆయనను ఇప్పుడు పలకరించడం మంచిది కాదేమో అన్నారు పహారా వాళ్ళు. చంద్రవర్మకు ఈ మాటలు వినగానే కంపరం ఎత్తింది. అందుకే ఈ పూట అతని నుంచి ఒక ముఖ్యమైన రహస్యం తెలుసుకోవాలి. నన్ను అతని దగ్గరికి వెంటనే తీసుకుపోండి అన్నాడు చంద్రవర్మ. ఒక పహారావాడు చంద్రవర్మను వెంట పెట్టుకుని సుబుద్ధి ఉన్న ఖైదుకు తీసుకుని వెళ్ళాడు. అప్పటికి బాగా పొద్దుపోయినా ఇంకా సుబుద్ధి మేలుకునే ఉన్నాడు. అతను మోకాళ్ల మీద చేతులు ముడుచుకుని వాటి మీద ముఖం వాల్చుకుని గోడకు చేరగిలబడి కూర్చున్నాడు. చంద్రవర్మ సుబుద్ధి అని పిలిచాడు. సుబుద్ధి వంచిన తల ఎత్తకుండానే, ఎవరు నువ్వు? నీతో నాకు పని లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. చంద్రవర్మ పహారావాడితో అవతలికి పొమ్మని చెప్పి తలుపు మూసి సుబుద్ధి వద్దకు వెళ్ళి, సుబుద్ధి, నేను చంద్రవర్మని అన్నాడు. సుబుద్ధి లేచి చంద్రవర్మ కౌగలించుకున్నాడు. మనం దుస్తులు మార్చుకుందాం. నీ బదులు నేను ఖైదులో కూర్చుంటాను. నా దుస్తులతో నీవు తప్పించుకో అన్నాడు చంద్రవర్మ. అసంభవం, రేపు నన్ను సింహాలకు వేస్తారు అన్నాడు సుబుద్ధి. ఈ దుర్గతి నీకు పట్టడానికి నేనే కారకుణ్ణి. నా మూలంగా నువ్వెందుకు చావాలి? త్వరగా నా దుస్తులు వేసుకో అన్నాడు చంద్రవర్మ. సుబుద్ధి ఎంతకు ఒప్పుకోలేదు. చివరకు చంద్రవర్మ సుబుద్ధిని రాజుగా ఆజ్ఞాపించి తన దుస్తులు ధరింపజేశాడు. తాను సుబుద్ధి దుస్తులు ధరించి అతనిలాగే గోడ కానుకుని కూర్చున్నాడు. తర్వాత సుబుద్ధి బయటికి వెళ్ళిపోయాడు. పహారావాడు వచ్చి గోడ ఆనుకుని కూర్చున్న రాజకుమారుణ్ణి సరిగా గుర్తించక ఆ చీకటిలో ఏమీ అనుమానించకుండానే తలుపు తాళం పెట్టేశాడు. మర్నాడే సూరవర్మ వివాహం. వివాహానికి ముందు వినోదాలకు ఏర్పాట్లు చేశారు. ఖైదీకి సింహానికి యుద్ధం ఏర్పాటైంది. దర్బారుల మధ్యగా ఒక ఎత్తైన అలవ ఏర్పాటు చేశారు. అందులోకి ఒక సింహాన్ని తెచ్చి వదిలారు. ఎత్తుగా సింహాసనం మీద సూరవర్మ, ఆయనకు అటు ఇటు రణజిత మహారాజు, ఆయన కుమార్తె ఊర్మిళాదేవి, రెండు దేశాల అధికారులు కూర్చున్నారు. అలవ చుట్టూ సైనికులు, సామాన్య జనం నిలబడ్డారు. తర్వాత చంద్రవర్మను ఖైదు నుంచి తెచ్చి అతనికి ఒక కత్తి, డాలు ఇచ్చి అలవలోకి తోశారు.
అతని జుట్టు చెదిరి ఉన్నది. ఖైదీ దుస్తులలో అతనిని చంద్రవర్మ అని ఎవరూ పోల్చలేదు. సూరవర్మ కూడా అతను సుబుద్ధి అనే అనుకున్నాడు. సింహం మొదట్లో చంద్రవర్మకేసి చూసి ఏమీ పట్టించుకోనట్టుగా ముఖం పక్కకు తిప్పుకున్నది. దాన్ని భయపెట్టి రెచ్చగొట్టడానికి గాను సూరవర్మ దాని సమీపంలో గట్టిగా బాకాలు ఊదించాడు. ఆ చప్పుడుకు సింహం జూలు విదిల్చి ఒక్క దూకున వెళ్ళి చంద్రవర్మ మీద పడింది. అతను డాలు అడ్డం పెట్టుకుని పక్కకు దూకాడు. కానీ కత్తితో సింహాన్ని అందుకోలేకపోయాడు. సింహానికి ఇప్పుడు కోపం బాగా ఎక్కువైపోయింది. అది భయంకరంగా గాండ్రిస్తూ ఇంకొకసారి అతని మీదకి పంజా ఎత్తి లేచింది. ఈసారి దాని కాళ్లకు కత్తి దెబ్బ తగిలింది. ఈ భయంకరమైన పోరాటాన్ని చూడలేక ఊర్మిళాదేవి చేతితో కళ్ళు మూసుకుంది. ఒక్క సూరవర్మ మినహాగా ఈ పోరాటం ఇంకెవ్వరినీ ఉత్సాహపరచలేదు. ఖైదీ ఎంతో యుక్తిగా సింహంతో పోరాడుతూ ఉండటం అతను గమనించాడు. కానీ సింహం ఎప్పుడు ఖైదీని జయిస్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడు. సరిగ్గా ఇదే సమయంలో సుబుద్ధి అక్కడికి రొప్పుకుంటూ పరిగెత్తి వచ్చి, మహారాజా, చంద్రవర్మను కాపాడండి, ఈ సింహం అతన్ని చంపేస్తుంది అన్నాడు. సూరవర్మ సుబుద్ధి కేసు చూసి గుర్తించాడు. అయితే ఆ సింహంతో పోరాడేది సుబుద్ధి కాదన్నమాట. ఆయనకు మతిపోయినట్టయింది. నా కొడుకు సింహం చంపేస్తుంది, రక్షించండి రక్షించండి అని సూరవర్మ కేకలు పెట్టసాగాడు. సింహంతో పోరాడేవాడు చంద్రవర్మ అని వినగానే ఊర్మిళ మొదలు నరికిన చెట్టులాగా పడిపోయింది. చుట్టూ చేరిన జనంలో హాహాకారాలు చెలరేగాయి. సింహం కూడా ఈ గోలకు బాగా దడుచుకున్నది. అంతవరకు అవకాశం కోసం చూస్తున్న చంద్రవర్మ దాని గుండెల్లో కత్తి గట్టిగా దిగవేశాడు. భీకరంగా అరుస్తూ సింహం పడిపోయి ప్రాణం వదిలింది. సూరవర్మలో పెద్ద మార్పు వచ్చేసింది. ఆయన తన కొడుకును కౌగలించుకుని ఆడదానిలాగా వలవలా ఏడ్చాడు. ఎందరినో పులులు సింహాలు చంపగా చూసి ఆనందించాడు. కానీ తన కొడుకునే సింహం చంపబోవడం చూసి ఆనందించానన్న బాధ ఆయన మనసులోంచి జీవితాంతం దాకా పోలేదు. ఆయన తిరిగి తన జన్మలో ఎన్నడూ యుద్ధం చేయలేదు. మనుషులను క్రూర మృగాలకు వెయ్యలేదు. చంద్రవర్మకు ఊర్మిళకు యథావిధిగా వైభవంగా వివాహం జరిగింది. అతను పాటలీపుత్రానికి జయంత దేశానికి కూడా రాజై చాలా కాలం రాజ్యం చేశాడు. సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.